Mahabubabad జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆదేశాల మేరకు కేసముద్రం మండల కేంద్రంలో గిరిజన బాలికల పాఠశాల మరియు కళాశాలలో నూతన చట్టాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా S P Chennaiah, D S P Tirupathirao, rural C I Sarvaiah, she team S I Sunanda, Kesamudram S I Muralidhar Raj, కళాశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయురాలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా గౌరవనీయులు పాఠశాల ప్రిన్సిపాల్ మేడం సుజాత సుజాత మేడం గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా.
Problems by the instructions of our police, police staff and our teachers. I am here to give some guidance about it. First,
తర్వాత అదేవిధంగా మన జిల్లా అడిషనల్ ఎస్పీ సారు వీళ్ళు కూడా తమరికి కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు, మనకు ప్రతిరోజు ఎదురయ్యేటువంటి సమస్యలు, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, సమాజానికి మనం మీరు ఇక్కడ నుండి పండుగలప్పుడు ఊర్లోకి పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి మన అమ్మ నాన్నకి, మన చుట్టుపక్కల ఉండేటువంటి బంధువులకు ఏ విధంగా వాళ్ళకి చెప్పాలని కొన్ని విషయాలు మనం చెప్పుకోవడం జరుగుతుంది. దాని గురించి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరించినటువంటి మన హెడ్ మాస్టర్ ప్రిన్సిపాల్ మేడంకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, మీకు ఒక్కొక్క మన సార్ వాళ్ళు మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తారు. చెప్పిన విషయాలన్నీ కూడా మంచిగా గుర్తుపెట్టుకోవాలి. అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కూడా మాట్లాడమని చెప్తారు. అప్పుడు మీరు కూడా మాట్లాడాలి. ఓకేనా?
కార్యక్రమానికి మన ఎస్పీ సార్ ఆదేశానుసారంగా వచ్చిన మన అడిషనల్ ఎస్పీ సార్ గారికి, డిఎస్పీ గారికి అండ్ సిఐ గారికి, కేసముద్రం ఎస్హెచ్ఓ గారికి అండ్ ఈ పాఠశాల ప్రిన్సిపాల్ మేడం గారికి, అధ్యాపక బృందానికి and my dear students, all of you good afternoon. నా పేరు సునంద, నేను she team ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ మీ స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది కదా. What is she team, how to approach she team and she టీమ్స్కి ఎలాంటి పిటిషన్స్ వస్తున్నాయో కూడా మీకు చెప్పాను. మళ్ళీ ఒక టూ మినిట్స్ మాట్లాడి క్లోజ్ చేస్తాను, ఓకేనా? ఓకే. She teams అనేవి వేటి కోసం అని చెప్పానమ్మా? For the purpose of okay protection, women safety, మహిళల భద్రత కోసం. మహిళలు అంటే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు మనము షీ అంటే ఆమె కదా, అందులో చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు షీ అని మనము ప్రొనౌన్స్ చేస్తున్నాం. సో వాళ్ళ మీద ఎలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నవి, మరి పోలీస్ స్టేషన్లో కొంతమంది చెప్పుకోలేక కూడా కొన్ని కొన్ని అనర్థాలకు గురవుతున్నారు.
ఇంటెన్షనల్గా తెలియకుండా కొన్ని కొన్ని బా బాధితులు ఏ విధంగా అంటే ఫోన్లో ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల, ఫ్రెండ్షిప్ కరెక్ట్గా చేయకపోవడం వల్ల, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల కొన్ని తప్పిదారులు బట్టి మానసిక క్షోభకు గురై వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ వరకే ఎక్కు ఎక్కువగా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నారమ్మా. మన జిల్లాలో మనకు mahabubabadలో కూడా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ ఉంది కదా, అవునా? ఫస్ట్ మన జిల్లాలో ఒక ఇన్సిడెంట్ చెప్తాను. టెన్త్ క్లాస్ అమ్మాయి, అమ్మాయి పేరు చెప్పడం లేదు ఎందుకంటే సీక్రసీ ఉంటుందని చెప్పాను కదా. సో అక్కడ అమ్మాయి టెన్త్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అమ్మాయికి లవర్ ఉన్నాడంట. స్కూల్లో జాయిన్ అయిన తర్వాతకి ఆ అమ్మాయి టూ డేస్కి హాస్టల్ నుంచి ఎవరో పక్క వాళ్ళు మా అన్నయ్య వచ్చిండే అని సంతకం పెట్టించుకొని అమ్మాయి వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. అర్థమైందా? అక్కడ తర్వాత ఎంక్వైరీ చేస్తే అమ్మాయి ఇంటికి వెళ్ళిందని అడుగుతాం కదా, ఆమె వెళ్ళింది జస్ట్ వన్ అవర్ పర్మిషన్తో. కానీ అమ్మాయి సాయంత్రం వరకు మళ్ళీ హాస్టల్కి రాలేదు. ఏమైంది అని కనుక్కుంటే మా ఇంటికి రాలేదు మేడం, మేము రాకుండా మేము మా పిల్లల్ని ఎందుకు బయట పంపించారని వాళ్ళ నాన్న రివర్స్లో మాట్లాడారు. ఆ రోజు ప్రిన్సిపాల్ గారు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఆమె ఎక్కడెక్కడికి వెళ్ళింది అనేది తను వచ్చిన ఆ ఒక అబ్బాయితో నేను మాట్లాడితే, మేడం నేను బస్ స్టాండ్లో దించమంటే నేను బస్ స్టాండ్
లేరు. అర్థమైందా? మీరంతా విద్యార్థులు అంటే ఏది? ఆ అరటిపండు చూస్తుంది చూడు. అగో నేను ఏ పేరు, నీ పేరు ఏ పేరు? అది అరటిపండు చేతిలో పెడితే గదే పని ఉంటుంది. ఇచ్చిన వాళ్ళు ఎవరు? అరటిపండు ఇచ్చిన వాళ్ళు ఎవరు? బాగా చదవాలని బాగా చదువు సపోజ్ చూసినావా, ఆమె దగ్గర నా కాన్సన్ట్రేషన్ పోయింది, నేను చెప్పేది మర్చిపోయినా, డిస్టర్బ్ చేసిందా నన్ను? దీనివల్ల ఎంతమందికి నష్టమైంది? ఇప్పుడు ఆమె అరటిపండు వేయడం వల్ల ఆమె తింటలేదు, ముందర చూస్తుంది, ఆమెకు మనసు బాధనే ఉంది తినాలని. నేనంటే మనసు పెట్టేస్తే నా కాన్సెప్ట్ దెబ్బతీసింది, మీకేం చెప్పలేకపోతున్నా. అంటే ఒక్కొక్క రీజన్ ఇంకొక రీజన్కు దానికి లింకప్ అయి ఉంటుంది. అర్థమైందా? మీరంతా విద్యార్థులు. విద్యార్థులు అంటే విద్యని తెలుగు శాఖ అవసరం లేదు, ఇంగ్లీష్.